Welcome to T eighteen news. మన ఛానల్ మనస్తం. రామగుండం నియోజకవర్గంలోని NTPC ZPHS పాఠశాలలో పదవ తరగతి QR కోడ్ పుస్తకాల ప్రారంభ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి రామగుండం శాసనసభ్యులు ఎం.ఎస్. రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
పాఠశాల విద్యలో నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రవేశపెట్టి విద్యార్థుల పఠనానికి మరింత ఉపయుక్తంగా చేయడం లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వ పర్యవేక్షణలో "Scan and learn, a unique learning experience" అనే నినాదంతో ఈ క్యూఆర్ కోడ్ పుస్తకాలు అందుబాటులోకి తీసుకువచ్చారు. ప్రతి పాఠ్యాంశానికి అనుగుణంగా క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే సంబంధిత ఆడియో, వీడియో శిక్షణ పాఠాలు పొందవచ్చు. ఈ కార్యక్రమంలో సింగరేణి జనరల్ మేనేజర్ లలిత్ కుమార్, ఏసీపీ రమేష్ కుమార్, పాఠశాల ప్రిన్సిపల్, అధ్యాపక బృందం పాల్గొన్నారు. శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ, నియోజకవర్గాన్ని విద్యార్థులు సాంకేతికతను ఉపయోగించి ప్రపంచానికి పోటీగా నిలవాలని లక్ష్యంతో ప్రభుత్వం ఈ క్యూఆర్ కోడ్ పుస్తకాలు అందుబాటులోకి తీసుకొచ్చిందన్నారు. విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలంటే నాణ్యమైన విద్య ముఖ్యమని నమ్ముతున్నామన్నారు. ఈ ప్రక్రియలో ప్రతి ఒక్కరికి సహకారం అవసరమన్నారు. ఈ కార్యక్రమానికి సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ వారి సిఎస్ఆర్ నిధుల ద్వారా మద్దతు అందించబడిందని, ఈ కార్యక్రమం విజయవంతంగా సాగడంతో పాఠశాల అధ్యాపకులు, విద్యార్థులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు, సోషల్ మీడియా తదితరులు పాల్గొన్నారు.